హాయ్ అండి, నమస్తే. నేను మీ దుర్గాని. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే, మొన్న మీకు షార్ట్ రూపంలో చూపించాను కదండి, సున్నుపిండి తయారు చేయడానికి ఏమేం కావాలి, ఎలా చేసుకోవాలి అనేది. ఇప్పుడు ఏంటంటే ఈ వీడియోలో ఒక గత ఫిఫ్టీన్ డేస్ నుంచి హైదరాబాద్లో ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే పడుతున్నాయండి. దాని వలన ఇవైతే పర్టికులర్గా ప్రాపర్ వేలో ఎండలేదండి. ఈ రోజ్ ఫ్లవర్స్ కానీ ఇది కానీ ఈ ధవలం అని చెప్పాను కదా మీకు, మరువము, ఇవి ఈ టూ డేస్లో ఎండ వేయటం వలన చక్కగా ఎండిపోవటం అయితే జరిగింది. అలాగే ఇందులో ఏమేమి వేస్తున్నానంటే మళ్ళీ చెప్తున్నాను మీకు. ఇదిగోండి, పెసలును బియ్యం అయితే కలిపి పెట్టానండి ఇలాగ, పెసలు బియ్యం అనమాట ఇవి. తర్వాత మెంతులు అండి, ఒక హండ్రెడ్ గ్రామ్స్ మెంతులు కూడా వేసాను ఇందులో. అలాగే ఇందులో ఒక హాఫ్ కేజీ చనా దాల్ కూడా వేసానండి. ప్లస్ ఇది ఉసిరికాయలు అయితే నేను చేసి ఎండబెట్టానండి. ఎండబెట్టిన తర్వాత ఇలా అయితే నల్లగా అయిపోవటం జరిగింది. కొంచెం మంచిగా అయితే ఎండిపోయాయి అన్నమాట. అలాగే ధవలం అండి, ధవలము ఇందులో ఏంటంటే ఇంకా తులసి ఆకులు, మారేడు ఆకులు కూడా చక్కగా వేసి ఇందులో అయితే ఎండబెట్టానండి నేను. చక్కగా అయితే ఎండిపోవటం జరిగింది. ప్లస్ ఇందులో రోజ్ ఫ్లవర్స్ అండి, రోజ్ ఫ్లవర్స్ ఎండబెట్టిన తర్వాత ఇలా స్మాష్ అయితే చేశానండి. మంచి ఫ్లేవర్ వస్తుంది, రోజ్ వాటర్ లాగా వస్తుందండి అప్లై చేసుకుంటుంటే మనం. అలాగే ఇందులో కూడా అంతేనండి, తులసి దళాలు, గులాబీ రేకులు, మందారాలు చక్కగా ఎండిపోయినాయి అన్నమాట. ఎండిపోయి అలా గలగలమంటున్నాయి. మళ్ళీ ఇందులో వచ్చేసి నిమ్మ చెక్కలండి ఇవి. నిమ్మ చెక్కలు కానీ కమలా చెక్కలు కానీ ఉంటే తీసేసిన తర్వాత ఉంటాయి కదండి, కమలా ఎండబెడతాం పైన స్కిన్, అవి కూడా కమలా తొక్కలతో కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇవి వేసానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఎలా వేసి కలిపి నేనైతే చేస్తాను చూడండి. ఫస్ట్గా అయితే అండి నేను ఇవన్నీ కూడా కలిపి పెడుతున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో పెసలు బియ్యము అయితే వేసానండి. ఈ పెసలు బియ్యం అయితే వేసాను కదా, ఇవి ఇలా పెట్టుకొని మధ్యలోనే ఇందులో ఏమే ఒక్కొక్కటి ఏమేమి వేసేది చూపిస్తాను మీకు. ఇలా ఇప్పుడు నేను ఎండబెట్టుకున్నాను కదండి, మెంతులు కూడా వేసేయండి ఇలాగా. తర్వాత ఇదిగోండి నిమ్మ చెక్కలు ఎండబెట్టుకున్నాను, ఇవి కూడా వేసేసేయండి. తర్వాత ఇదిగోండి రోజ్ ఫ్లవర్స్, మందార ఫ్లవర్స్ అయితే ఎండబెట్టడం జరిగిందండి నేను, అవి కూడా వేసేస్తున్నాను అనమాట ఇందులో. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఈరోజు ఓన్లీ రోజ్ ఫ్లవర్స్ పెటల్సేనండి, మంచిగా ఎండిపోయి ఇలా డ్రై చేసేసాను. ఇవి కూడా వేసేసుకుని ఇలా కలిపేసాను. ఇప్పుడు వచ్చేసి ఇందులో ఇదిగోండి ఉసిరికాయలు, రాతి ఉసిరికాయలు తెచ్చి ఎండబెట్టానండి. ఇలా మంచిగా ఎండిపోయి డ్రై అయితే అయిపోవటం జరిగింది. ఇప్పుడు ఇవి కూడా వేసేసుకుని కలిపేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇందులో చెప్పాను కదండి నేను, ధవళము అంటే మరువం అని కూడా అంటారు, మరువము, మారేడాకులు ప్లస్ తులసి దళాలు, ప్లస్ ఇందులో కూడా కొన్ని రోజెస్ అయితే ఉన్నాయండి, అవి కూడా వేసేస్తున్నాను ఇందులో.
ఈ లాస్ట్కి వచ్చేసి శనగపప్పు అండి. ఈ శనగపప్పు కూడా వేసేసి ఇవన్నీ కూడా వేసేసి ఇప్పుడు మంచిగా అయితే ఎండిపోవటం అయితే జరిగిందండి. ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా వేసేసి ఇలా కలియబెట్టేసేసుకోండి. మంచిగా కలియబెట్టేసుకున్న తర్వాత ఇలా ఎండిపోయినాయి కదండి, ఇలా అంటే స్మాష్ అయిపోతున్నాయి అన్నమాట. ఆ విధంగా ఎండితేనే మనకి సున్ను పిండిలో ధవళం కానీ, మారేడు ఆకులు కానీ, తులసి దళాలు కానీ, మందార పూలు కానీ, ఇలా నిమ్మ చెక్కలు కానీ ఇవన్నీ కూడా చక్కగా వస్తాయి అన్నమాట అండి. ఇట్లా అంటే ఇట్లా ఎండిపోవాలన్నమాట. అట్లా అలా ఎండిపోయేలాగా మీరు ఇవన్నీ కూడా చేసుకొని ఇలా కలియబెట్టేసేసుకోండి. ఇలా కలియబెట్టేసేసేసిన తర్వాత నేను ఏం చేస్తానంటే వీటిని ఇప్పుడు ఈ డబ్బాకైతే వేస్తే ఎత్తేస్తానండి. డబ్బాకి ఎత్తేసి పట్టించేస్తాను ఇప్పుడు, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి ఇంట్లో అయితే వేయనండి నేను. ఇది ఇప్పుడు గిర్నీకి అయితే పంపిస్తాను. అది వచ్చిన తర్వాత నేను మళ్ళీ మీకు అది తయారైన తర్వాత ఇవన్నీ కలిపి వేసిన తర్వాత ఏ కలర్ అయితే వచ్చిందో దాన్ని ఎలా అప్లై చేసేది నేను మీకైతే మాత్రం ప్రాక్టికల్గా చేసి చూపిస్తానండి. ఇదిగోండి, ఇది నియర్లీ ఫైవ్ కేజెస్ డబ్బా అండి. నాకైతే ఫోర్ కేజెస్ వరకు ఈ మొత్తం మిక్స్ చేస్తే వచ్చాయి. ఈ ఫోర్ కేజెస్ కూడా నాకు వన్ ఇయర్ వరకు కూడా ఇంట్లో సరిపోతుందండి సున్నుపిండి. అలాగే మీరు కూడా ఇంట్లో ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో ఎస్పెషల్లీ వాళ్ళు ఇలా చేసుకుని కనుక ఫేస్కి డైలీ అప్లై చేసుకుంటే కనుక మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. బయట ఇవాళ రేపు చాలా క్రీమ్స్ అనేది పైసలు పెట్టి ఇది అప్లై చేస్తారు, కానీ ఒక్కొక్కటి పడిపోతే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. కానీ ఇలాగా ఇంట్లో తయారు చేసుకొని మీరైతే చూడండి ఎంత మంచి రిజల్ట్ ఉంటుందో మాకు మళ్ళీ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.